రెండు పూట్ల బ్రష్ చేసుకుంటే సరిపోతుందా? మనం ఫ్లాసింగ్ చేయనవసరం లేదా? బ్రషింగ్ బదులు మౌత్ వాష్ వాడితే సరిపోతుందా? ఇలా రోజు పేషెంట్లు అడుగుతూ ఉంటారండి. అలా కుదరదు. మనం రెండు పూట్ల బ్రషింగ్తో పాటు డెంటల్ ఫ్లాసింగ్ కూడా చేయాలి. డెంటల్ ఫ్లాసింగ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే పళ్ళ మధ్య నుండే పాచిని, బ్యాక్టీరియాని అది రిమూవ్ చేస్తుంది అండ్ నోటి దుర్వాసనని ప్రివెంట్ చేస్తుంది, చిగుళ్ళు జబ్బులు రాకుండా అండ్ మనకి క్యావిటీస్ రాకుండా ఫ్లాసింగ్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది. రెండో క్వశ్చన్ ఏం అడుగుతారు, మేడం మౌత్ వాష్ వాడితే సరిపోతుందా మేడం, బ్రషింగ్ చేసే టైం లేదు, మేము నైట్ టైం వర్క్ చేస్తాం, బాగా అలసిపోతున్నాం అంటారు. మౌత్ వాష్ ఎప్పుడు బ్రషింగ్కి రీప్లేస్మెంట్ కాదండి. బ్రషింగ్ చేసిన తర్వాత dentist మీకు సజెస్ట్ చేస్తేనే మౌత్ వాష్ అనేది వాడాలి. అయితే మౌత్ వాష్లు అసలు అవసరం ఉండదు. జనరల్గా మేము ప్రిఫర్ కూడా చేయం, ఎందుకంటే చాలా వరకు మౌత్ వాషెస్ ఏం చేస్తాయంటే పళ్ళపైన స్టెయిన్స్ క్రియేట్ చేస్తాయి లాంగ్ టర్మ్ యూస్లో. సో మీకు అర్థమైంది కదా, morning and evening two minutes two minutes brushing చేయడం మ్యాండేటరీ, నైట్ నిద్రపోయే ముందు ఫ్లాసింగ్ చేయడం మ్యాండేటరీ. అవసరం అనుకుంటే బ్రషింగ్ తర్వాత ఫ్లాసింగ్ తర్వాత మీరు మౌత్ వాష్ వాడాలి తప్ప ఇవేవి కూడా ఒకదానికొకటి రీప్లేస్మెంట్స్ డెఫినెట్గా కాదు.